జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ.
అట్లా లాస్ట్ అయిపోయినా ఇటు పోయింది.
ముఖ్యంగా జనగాం, ఆలేరు, భువనగిరి, తుంగతుర్తిలోని కొన్ని ప్రాంతాలకు సాగునీరు ఇచ్చే ఉద్దేశంతో దేవాదుల ప్రాజెక్టులో భాగంగా తపాస్పల్లి రిజర్వాయర్ని మరి నిర్మించడం జరిగింది. ఇక్కడ ప్రాంత ప్రజలకు కూడా, రైతులకు ఒక ప్రామిస్ చేయడం జరిగింది, మీకు ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇస్తామని. ఆలేరులో ఉన్నటువంటి రాజాపేట కావచ్చు, ఆలేరు కావచ్చు, మూటకొండూరు కావచ్చు, గుండాల, మరి తుంగతుర్తిలోని ఇప్పుడున్నటువంటి తుంగతుర్తిలోని అడ్డగూడూరు కావచ్చు, ఇక్కడ మద్దూరు, చేర్యాల, బచ్చన్నపేట, ఈ ఎత్తైన ప్రాంతం, మెట్ట ప్రాంతానికి మరి నీళ్ళు ఇవ్వడానికే మరి ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నాం, ఇస్తామని చెప్పినటువంటి పాలకులు పార్టీలకు అతీతంగా ఏదైతే వారు ప్రామిస్ చేసిరో దాన్ని మర్చిపోయేటువంటి పరిస్థితి కనబడ్డది. మరి ప్రాజెక్టు నిర్మితం పూర్తిగా నిర్మాణమైన తర్వాత మరి హరీష్ రావు గారు ఇక్కడ నీళ్లను కేవలం రాజకీయ అవసరాల గురించి, ఆల్టర్నేటివ్ సొల్యూషన్స్ ఉన్నా కేవలం రాజకీయ అవసరాల గురించి ఇక్కడ నుంచి నీళ్లను మరి సిద్దిపేటకు తరలించి ఇక్కడ రైతులకు అన్యాయం చేసి, సిద్దిపేట ప్రాంత ప్రజలకు న్యాయం చేయదలుచుకుంటే మేము వద్దంటలేం. కానీ ఇక్కడ రైతులకు గోరీలు కట్టి, ఇక్కడ రైతులను బొందబెట్టి, ఇక్కడ రైతులను ఇబ్బందుల పాలు చేసి మరి అక్కడ తన కోట్లు వస్తాయని తీసుకెళ్లే ఏదైతే చర్య తీసుకున్నారో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. 10 ఏళ్ల పాటు వారు ఆ విధంగా ఇలాంటి రైతుల పట్ల ఇట్లాంటి మోసాలకు ఇక్కడ ప్రాంత ప్రజలను మోసగిస్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంతం అంతా కాంగ్రెస్ను అక్కున చేర్చుకున్నటువంటి ప్రాంతం, భువనగిరి కావచ్చు, ఆలేరు కావచ్చు, ఉమ్మడి నల్లగొండ జిల్లా ఇక్కడ ఉన్నటువంటి జనగాం ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. మరి ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడ నల్గొండలో ఓడిపోతే ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రాంతం భువనగిరి పార్లమెంట్ ఆయనను ఆదరించి ఎంపీగా పార్లమెంటుకు పంపించినటువంటి భువనగిరి పార్లమెంటు ప్రజల్ని ముఖ్యమైన అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు మూడింటిని మోసం చేస్తూ హరీష్ రావు చేస్తున్న దొంగతనాన్ని ఏ రోజు కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. నేను అడుగుతా ఉన్నా వెంకటరెడ్డి గారిని, ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, ఈరోజు మీ ప్రభుత్వం నడుస్తూ ఉంది, ఈ ప్రాంతానికి ఇప్పుడు న్యాయం చేయడానికి మీకు ఎవరు అడ్డు వస్తున్నారని అడుగుతా ఉన్నా. తపాస్పల్లి ప్రాజెక్టును వెంటనే దాని ఏదైతే దాని కెపాసిటీ ఉందో 0.56 TMC నుంచి కనీసం 5 TMCకి పెంచాలని కోరుతా ఉన్నా. మీరు దాన్ని వెంటనే ప్రాజెక్టు డబ్బులు శాంక్షన్ చేయాలి. ఇది అత్యంత ఎత్తైన ప్రాంతంలో ఉన్నటువంటి మరి రిజర్వాయర్ ఇది. ఈ ప్రాంతం మెట్ట ప్రాంతానికి ముఖ్యంగా జనగామ, ఆలేరు ఈ ప్రాంతాలకు గ్రావిటీ ద్వారా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. తక్కువ ఖర్చుతోటి రైతులను ఆదుకునగలిగే మరి పవర్ ఉన్నటువంటి రిజర్వాయర్ ఇది. దీని కెపాసిటీ పెంచాలి. మరి ముఖ్యంగా రాజాపేట, ఆలేరు, మూటకొండూరు, మద్దూరు, చేర్యాల ఈ 5 మండలాలను వెంటనే సస్యశ్యామలం చేయగలిగినట్టు శక్తి ఉన్నటువంటి మరి ప్రాజెక్ట్ ఇది. దీన్ని వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎత్తు పెంచి ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిరో రైతులకు దాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి అలాగే ఇక్కడే ఉన్నటువంటి చేర్యాల రెవెన్యూ డివిజన్ మీరు ఎన్నోసార్లు మీ వీడియోలు చూసినా గత 5 సంవత్సరాల నుంచి మీరు మాట్లాడుతున్నాయి. అప్పుడు ఈ రెవెన్యూ నేను వచ్చిన వెంటనే నేను దీన్ని రెవెన్యూ డివిజన్ చేయాలని నేను ఆర్డీఓ గారితో మాట్లాడుతున్నా, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాను, ఎంపీగా ఉన్న మీరు చెప్పారు. ఈరోజు మీరు మంత్రిగా ఉన్నారు, మీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఒక్క నిమిషం చాలు చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయడానికి. మరి ఎవరు అడ్డొస్తున్నారని అడుగుతా ఉన్నా. వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్ చేయాలి. నేను పాత్రికేయ మిత్రుల ద్వారా చేర్యాల ప్రాంత ప్రజలకు, ఇక్కడ ప్రాంత ప్రజలకు చెప్తా ఉన్నా, డిలిమిటేషన్ రాబోతుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలిచినట్టయితే డిలిమిటేషన్ ద్వారా చేర్యాలను ఖచ్చితంగా అసెంబ్లీ సెగ్మెంట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా ఇక్కడ ప్రాంత ప్రజలను ఆదుకోవాల్సిన పాలకులే విస్మరించే పరిస్థితి ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు తపాస్పల్లి ప్రాజెక్టుని మరి ఆ ఇష్యూని లేవనెత్తడానికి ఇక్కడ రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి తపాస్పల్లి రిజర్వాయర్ని చూడడం జరిగింది. ఇక్కడ కొన్ని పదుల వేల ఎకరాల్లో సాగు కింద తెచ్చే అవకాశం ఉంది. వెంటనే దీన్ని పూర్తి చేయాలని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.